Hi friends, Lakshmi from Hyderabad. ఈరోజు ఈ వీడియోలో 50,000 ఎలా తీసుకోవాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాము. మీరు వింటున్నది నిజమే. హలో, 10,000 కాదు 50,000. మీరు అనుకుంటారు 10,000 చాలా కష్టంగా అవుతుంది, 50,000 ఎలా తీసుకుంటారు మేడం అని. అదే విషయం గురించి మనం ఈరోజు డిస్కషన్ చేస్తున్నాము. రియాలిటీగా మాట్లాడితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో 10,000 సంపాదించడం చాలా రిస్క్తో కూడుకున్న పని, చాలా కష్టం కూడా. ఎందుకు అంటే మనం చదివిన చదువుకి మనం చేసే జాబుకి పొంతనే ఉండదు. అంటే మనం ఎన్నో సంవత్సరాలు చదివిన తర్వాత, ఎంతో ఖర్చు చేసిన తర్వాత మనం చేసే 10,000 జాబ్లో కూడా మనకి సాటిస్ఫాక్షన్ లేదు. చాలా అవకాశాలు మన దగ్గరికి వస్తాయి, కానీ కొన్ని అవకాశాలు స్కీమ్లు స్కామ్లు ఉంటాయి, డబ్బులు కట్టించేది ఉంటాయి. ఏ అవకాశాలైనా డబ్బులు సంపాదిస్తాం, కానీ మనీ మాత్రమే వస్తుంది. కానీ సాటిస్ఫాక్షన్గా ఉన్నామా అంటే సాటిస్ఫాక్షన్ లేదు. ఈరోజు నేను చెప్పే ఒక గ్రేట్ ఆపర్చునిటీ, నేనైతే గోల్డెన్ ఆపర్చునిటీ అంటాను. ఎందుకు అంటే ఇక్కడ ఏం చేయాలంటే జస్ట్ మనం చేసే ఖర్చు. రియాలిటీగా మాట్లాడితే మార్నింగ్ నుంచి నైట్ వరకు మనం చేసే వేస్ట్ ఖర్చే ఎక్కువ ఉంటుంది. వేస్ట్ ఖర్చు కాకుండా మన కోసం ఖర్చు చేసే ఖర్చుని మనం పెట్టుబడిగా పెట్టి ఆరోగ్యం ఆదాయం, ఆరోగ్యం ఆదాయం ఉంటే మన లైఫ్ అనేది చాలా హ్యాపీగా లీడ్ చేసుకోవచ్చు. ఇలాంటి గ్రేట్ ఆపర్చునిటీ గురించి మనం తెలుసుకుందాము. ఏంటి అంటే సనేజ్ కంపెనీ. సనేజ్ కంపెనీ అనేది వరల్డ్లో ఫాస్ట్గా గ్రోతింగ్ అవుతున్న ఒక డైరెక్ట్ సెల్ మార్కెటింగ్ అనమాట. ఇక్కడ ఇది సనేజీ ఒక సూపర్ మార్కెట్ లైక్ that. ఇక్కడ అన్నీ కూడా ఆర్గానిక్ ప్రొడక్ట్ ఉంటాయి. ప్రతి ఒక్కటి మార్నింగ్ నుంచి నైట్ వరకు మనం ఏదైతే యూజ్ చేస్తామో ప్రతి ఒక్క ప్రొడక్ట్ అవైలబుల్గా ఉంటాయి. ఇంట్లో వాడుకునే కిచెన్కి సంబంధించి, బ్యూటీకి సంబంధించి, అగ్రికల్చర్ కూడా ఉంటుంది. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా, వచ్చిన తర్వాత మనం డాక్టర్ దగ్గరికి పోతాం, రాకుండా కూడా ఇక్కడ food, health supplements, ayurvedic medicine కూడా ఉంటుంది. ఇక్కడ ఈ ఆఫీస్కి సంబంధించి ఎవ్రీడే మనకి డాక్టర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. రీసెంట్గా ఎలక్ట్రానిక్ స్కూటీస్ కూడా మనకు లాంచ్ అయినాయి. సో ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఎక్కడో ఒక దగ్గర అయితే ఖర్చు కొనుక్కుంటున్నాం. సో మనకు ఎవరైతే ఫ్రీగా ఇయ్యరు. నేనేమంటున్నానంటే అక్కడ కొనుక్కునేది ఇక్కడ కొనుక్కోండి. ఇక్కడ కొనుక్కోవడం వల్ల చాలా బెనిఫిట్ ఉంది, మన జీవితాన్ని కూడా మార్చుకునే ఒక గ్రేట్ ఆపర్చునిటీ అనమాట. సో మనం మార్నింగ్ లేచిన కానించి నైట్ వరకు అయితే ప్రొడక్ట్స్ యూజ్ చేస్తాం. ఇక్కడ అన్నీ కూడా ఆల్ మన సనేజ్ కంపెనీ మనకి ఆర్గానిక్, అంటే లైక్ that super market లాగా మనకు అన్ని ప్రొడక్ట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఆర్గానిక్ ప్రొడక్ట్ యూజ్ చేయడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటి అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో హెల్త్ లాస్ అవుతుంది, హెల్త్ బాగుంటుంది, ఆరోగ్యంతో పాటు ఆదాయం కూడా వస్తుంది. మనలాంటి వాళ్ళకి కూడా కొంతమంది మనకి ఉపాధిని కల్పించవచ్చు, హెల్ప్ చేయొచ్చు, వాళ్ళకు కూడా ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా. మరి ఇప్పుడు మనం 50,000 ఎలా తీసుకోవాలనే దాని గురించి డిస్కస్ చేద్దాము. ఇక్కడ సన్ఎడ్జ్ కంపెనీ అని మీకు బిఫోర్ చెప్పాను. ఇక్కడ మనకి టోటల్ ఈ కంపెనీ ఆర్గానిక్ ప్రొడక్ట్ మనకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్తో మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మనకి ఎలా ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుందంటే, ఇక్కడ మనకు కావాల్సిన ఏ ప్రొడక్ట్ అయినా కూడా కొనుక్కున్న ప్రతి ప్రొడక్ట్ పైన 2 నుంచి 3 రూపీస్ వరకు ఖర్చు చేస్తే ఒక పీవీ లాగా కౌంటింగ్ అవుతుంది. ఈ పీవీ ఎందుకంటే రిటర్న్ మనకి క్యాష్ ఇవ్వడానికి అనమాట. బయట కొనుక్కుంటే మనకి ఎలాంటి బెనిఫిట్స్ లేదు, నష్టాలే ఉంటాయి. నష్టాలైనా కూడా ఎందుకు కొనుక్కుంటామంటే మనకి నీడబుల్ ప్రొడక్ట్ కాబట్టి తీసుకుంటాం. ఇక్కడ ప్రతి ప్రొడక్ట్ ఆర్గానిక్ కాబట్టి మనం ఆరోగ్యాన్ని అయితే సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఈ పీవీ మనకి అమౌంట్ ఇవ్వడానికి క్యాల్కులేషన్ చేస్తారు. మనకి ఇక్కడ కాన్సెప్ట్ ఏంటి, నెలకి 50,000 ఎలా తీసుకోవాలి అంటే మనం చేసే ఖర్చుని పెట్టుబడిగా మార్చి ఆదాయం, ఆరోగ్యం తీసుకునే కాన్సెప్ట్ అనమాట. ఇక్కడ మనకి రెగ్యులర్గా ఇప్పుడున్న ఫ్యామిలీ ప్రకారంగా నిత్యం మనం మార్నింగ్ నుంచి నైట్ వరకు యూజ్ చేసేది మంత్లీ ఒక మినిమం 5,000 వరకు అయితే ఖర్చు అవుతాయి. అట్లీస్ట్ 4-5 మెంబర్స్ ఉన్నా కూడా 5,000 అయితే ఖర్చు అవుతుంది. ఆ 5,000 బయట తీసుకుంటే ఏమైనా యూజ్ ఉందా అంటే ఏం లేదు. ఇక్కడ తీసుకోవడం వల్ల ఇమ్మీడియట్గా మనకి ఏంటి అంటే 30% వరకు డిస్కౌంట్ వస్తారు, రిటర్న్ క్యాష్ కూడా ఇస్తారు, క్యాష్తో పాటు ఇమ్మీడియట్గా ఫ్రీ ప్రొడక్ట్ కూడా ఇస్తారు. ఎంత అంటే 10% ఇస్తారు. ఇదే కాకుండా సిఎన్సి బెనిఫిట్ కూడా ఉంటుంది. సిఎన్సి అంటే మనకి ఇంట్లో కావాల్సిన 5,000, 10,000, 15,000, 30,000 తీసుకుంటే కన్సిస్టెన్సీగా మనకి ప్రొడక్ట్ నచ్చి 4 నెలలు తీసుకున్న తర్వాత మళ్ళీ అంతే వర్త్ గల ప్రొడక్ట్ మనకి ఫ్రీగా ఇస్తారు. హలో, బయట ఎక్కడైనా ఉందా అంటే ఎక్కడ కూడా ఎవరు ఇవ్వరండి. సంవత్సరాలు సంవత్సరాలు కొనుక్కున్నా ఇంత బెనిఫిట్ ఇచ్చి మళ్ళీ ఫ్రీ ప్రొడక్ట్ ఇస్తారా అంటే ఎవరు ఇవ్వరు. ఈ బెనిఫిట్తో పాటు నెలకి 50,000 ఎలా తీసుకోవడం అనేది చూద్దాం. ఇక్కడ నేనేం చెప్పాను, పీవీస్ ఇస్తారని. ఇక్కడ 2500 పీవీ అంటే అప్రాక్స్గా 5,000 ప్లస్ అమౌంట్ అనమాట. దీనికి మనకి ఎంతమందిని మనములాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని మనం ఇందులోకి ఇన్వాల్వ్మెంట్ చేసుకొని ఫ్యామిలీలకి ఎంతమందికి మనము ఇప్పియాలంటే 30 పీపుల్కి బయట కాకుండా ఇక్కడ ఇప్పించడం వల్ల మనకి 75,000 పీవీస్ అనేది రావడం జరుగుతుంది. ఈ 75,000 పీవీస్ తోటి మనకి 10,000 ఇన్కమ్ అనేది వస్తుంది. సో లేదు 30 పీపుల్ లేకుండా ఇంకా మెయిన్గా ఎక్కువ తీసుకొని ఆర్గానిక్ ప్రోడక్ట్ ఎక్కువ అమౌంట్లో తీసుకునే అంటే ఒక 5,000 పీవీ అంటే అట్లీస్ట్ 10,000 అనమాట. వాళ్ళు ఒక 15 మెంబర్స్ మనం ఇన్వాల్వ్ చేసుకున్న మనలాంటి వాళ్ళు యాక్టివ్గా ఉండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇన్వాల్వ్ చేసుకున్నా కూడా సేమ్ పీవీ జనరేట్ అవుతుంది. ఈ పీవీ కూడా మనం 10,000 ఇన్కమ్ తీసుకోవచ్చు. లేదా ఒక 15,000 వర్త్ గల ప్రొడక్ట్ తోటి అమౌంట్ తోటి ప్రొడక్ట్ తీసుకున్న వాళ్ళు ఒక 10 పీపుల్ ఉన్నా కూడా సేమ్ మనకి 10,000 మనం జనరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ 30,000 పెట్టుబడి పెట్టుకొని ప్రొడక్ట్ తీసుకున్న వాళ్ళు కూడా ఇక్కడ 10,000 తీసుకోవచ్చు. ఇలా మనకి ఎలా పాసిబిలిటీ అయితే అలా తీసుకోవడం వల్ల 10,000 తీసుకోవచ్చు. ఈ 10,000 తీసుకున్న తర్వాత మనలాగా ఇంట్రెస్ట్గా ఉండి, యాక్టివ్గా ఉండి, మనలాంటి వాళ్ళు ఒక 4 మెంబర్స్ అదే మంత్ సేమ్ ఇలానే తీసుకుంటే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా 10,000 10,000 10,000 అకౌంట్లో పడితే మనకి ఎంత వస్తుందంటే రౌండ్ ఫిగర్గా 50,000 అనేది మన అకౌంట్లో పడుతుంది. Yes or no? బయట మనం ఒక 10,000 చేయాలంటే చాలా చదువుకొని ఎంతో రిస్క్ తీసుకొని 10,000 సంపాదించాలి. ఇక్కడ జస్ట్ మనం ఏం చేసినామంటే మనం తీసుకున్న దాని గురించి, రిజల్ట్ గురించి షేర్ చేసాం, చెప్పాం. బయట ఏమి చెప్పినా ఏ షేరింగ్ చేసినా కూడా మనకి ఎలాంటి లాభాలు ఉండవు, నష్టాలు ఉంటాయి. సో ఇక్కడ జస్ట్ మనం యూజ్ చేసుకొని చెప్పడం ద్వారా, షేరింగ్ చేయడం ద్వారా నెలకి 50,000 తీసుకోవచ్చు. ఒక్కసారి మీరే ఆలోచించండి, రియాలిటీగా మనం 10,000 సంపాదించాలంటే ఎంతో కష్టపడాలి. సో ఇక్కడ 50,000 అనేది ఎలాంటి పెట్టుబడి లేకుండా మనం చేసే ఖర్చు ద్వారా తీసుకోవచ్చు. సో లీడర్స్, మీరు కూడా ఒకే మంత్లో పార్ట్ టైం అయితే పార్ట్ టైం, ఫుల్ టైం అయితే ఫుల్ టైం 50,000 ఇన్కమ్ తీసుకోవాలనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you.